Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహాత్మా గాంధీజీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. మహాత్మా గాంధీ లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని తణుకు కోర్టు ఆవరణలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో అహింస మార్గాన్ని ఎంచుకుని స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ అన్నారు. నిరాడంబరమైన జీవితాన్ని గడిపి ఆదర్శంగా నిలిచారన్నారు. సత్యమే అంతిమంగా విజయం సాధిస్తుందని, గాంధీజీ జీవితమే నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు. గాంధీజీ సూచించిన అహింస, సత్య మార్గాలను గుర్తు చేసుకుంటూ ఆయన సిద్ధాంతాలను కేవలం దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తున్నారని తెలిపారు. ఆయన సిద్ధాంతాలను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు వెళ్లాలని కోరారు. లాల్ బహదూర్ శాస్త్రి సైతం దేశ ప్రధానిగా భారతరత్న తీసుకుని క్రమశిక్షణ, కార్యదక్షతకు నిదర్శనంగా నిలిచారని తెలిపారు. జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని తీసుకువచ్చి దేశ ప్రజలను సమైక్యం చేసి దేశమంతా ఒక్కటే అని చాటి చెప్పారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా గాంధీజీ అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి వారిద్దరి జయంతి సందర్భంగా ఆ ఇద్దరి మహనీయులకి ఘన నివాళులు అర్పించుకుంటూ అందరికీ మహాత్మా గాంధీజీ గారి జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇద్దరూ కూడా దేశం కోసం నిరంతరం కూడా పరితపించి, ముఖ్యంగా గాంధీజీ గారు స్వాతంత్రోద్యమంలో అహింస, అదేవిధంగా సత్యాన్ని మార్గాన్ని ఎంచుకుని ఈరోజు స్వతంత్ర కోసం పోరాడి ఈ దేశ ప్రజలకి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి విముక్తి కలిగించడంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు. గాంధీజీ గారు నిరాడంబరంగా ఆయన జీవితాన్ని ఈరోజు ఒక ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శంగా ముందుకు నడిచినటువంటి వ్యక్తి. ఈరోజు ముందుగా ప్రతి ఒక్కరు అంతిమంగా విజయం సాధిస్తుందనే దానికి గాంధీజీ గారి జీవితం అంతా కూడా మనందరికీ కూడా ఒక నిదర్శనంగా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు వారి జయంతి సందర్భంగా గాంధీజీ గారు ఏదైతే సూచించారో అహింసా మార్గాన్ని, అదేవిధంగా సత్యాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, గాంధీజీ గారి సిద్ధాంతాలను ఈరోజు భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలు అనుసరిస్తున్నాయి. ఈరోజు వారి జీవితాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆదర్శంగా తీసుకుని, స్ఫూర్తిగా తీసుకుని, ముఖ్యంగా యువత గాంధీజీ గారు ఏదైతే ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచి ఈ దేశ స్వాతంత్రం సాధించడంలో కానీ ఇతర మార్గాల్లో కానీ అన్నింటిలోనూ కూడా ఆయన అందించినటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మన భారతదేశ రెండవ ప్రధానమంత్రిగా భారతరత్న సాధించి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక క్రమశిక్షణ, కార్యదక్షతకి నిదర్శనంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు నిలిచారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధ సమయంలో మనందరికీ కూడా జై జవాన్ జై కిసాన్ నినాదం ఇచ్చి ఈ దేశ ప్రజలందరూ కూడా అందరిలోనూ కూడా ఒక ఉత్తేజాన్ని నింపి ఈరోజు దేశం కోసం పోరాటంలో కానీ, దేశభక్తిని పెంపొందించడంలో కానీ, అదేవిధంగా దేశం కోసం ఆయన నిరంతరం కూడా యువతకి స్ఫూర్తిగా నిలవడంలో కానీ అందరినీ కూడా సమైక్యం చేసి ఈ దేశంలోని ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అంతా కూడా భారతదేశం అంతా కూడా ఒకటే అనే నినాదంతో ఈరోజు ఆ రోజు జవాన్లు కానీ అదేవిధంగా రైతుల్లో కానీ ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు. వీరిద్దరి జీవితాలని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా వీరి స్ఫూర్తిని యువతకి తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహనీయులిద్దరికీ మరొక్కసారి ఘన నివాళులు అర్పించుకుంటూ జోహార్ మహాత్మా గాంధీ.